Asia ఖండంలో singapur చాలా చిన్న దేశం. ఆ దేశంలో ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఎలా వచ్చిందంటే రూలు, ఫస్ట్ లోకల్ పేపర్లో ఇవ్వాలి. వాళ్ళకు గవర్నమెంట్ ఒక సైట్ ఉందన్నమాట.
దిల్లుండాలి ఎక్కడున్నా ఏ దేశాన్నా. మన రామరెడ్డి singapur లో ఉండి మన సొంత గ్రామానికి వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలు చేద్దాం అనుకున్నాడు.
ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ డాక్టరు, ఇంజనీరే కావాలనుకుంటున్నారు తప్ప ఒక రైతు కావాలని ఎవరు అనుకోవట్లేదు. రాబోయే రోజుల్లో అందరూ వ్యవసాయం చేస్తున్నాను అని గొప్పగా చెప్పుకునే రోజులు రావాలని నేను కోరుకుంటున్నాను.
IT చేసిన వాళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయా? నాన్ IT వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయా?
సంతోష బీచ్ అని ఉందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారికి తెలుసు, ఇప్పుడు ప్రజెంట్గా మనం ఇబ్బంది పడ్డా కానీ ఫ్యూచర్లో సామాన్య ప్రజలకు ఇది ఒక విధంగా మంచిదే అని అనుకుంటున్నాను.
pravasa mitra వాళ్ళు మీకు pravasa mitra అవార్డు ఇచ్చారని విన్నాం. అది మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అది ఎలా అంటే ఇప్పుడు నేను IT ఇండస్ట్రీలో ఉన్న అన్నట్టే కానీ నాకు ఎక్కువ సర్కిల్ వచ్చేసి బయట సర్కిల్ ఎక్కువ ఉంటుంది. వీసా ప్రాబ్లం వచ్చేసి మలేషియాలో జైల్లో పడిండు. మలేషియాలో ఎలా అంటే పెద్ద కంట్రీ. ఆ కేసు మనం హ్యాండిల్ చేయడం వలన చాలా ఆనందం అనిపించింది.
మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు మీకు ఏ విధమైన సహకారాలు ఇస్తున్నారు?
ప్రముఖ ఎన్ఆర్ఐ, pravasa mitra అవార్డు గ్రహీత, singapur తెలంగాణ సంఘం association general secretary ఎల్లా రాంరెడ్డి గారితో YMR NRI talk show.
Please subscribe YMR TV.